అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకొక ముద్ర చెప్తానండి. ఇంతకుముందు ఒక రెండు ముద్రలు అయిపోయాయి కదా, ఇప్పుడు ఇంకొక ముద్ర జలముద్ర అండి. దీన్నే వరుణ ముద్ర అని కూడా అంటారు. దీనివల్ల మనకు ప్రయోజనం ఏంటంటే, బాడీలో హీట్ ఎక్కువగా ఉన్న, మనకు డ్రై స్కిన్ లాగా ఉన్న ఇలాంటి వాటికి ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఇలా చేసుకుంటే రోజు మంచిది. మనకు ముఖం మీద మొటిమలు అలాంటివి వస్తుంటాయి కదా, అలాంటి వాటికి కూడా చాలా మంచిది. కండరాలు అలాంటివి కుచించుకుపోయి వాటి వల్ల పెయిన్స్ వస్తుంటాయి. ఆ పెయిన్స్ని వాటిల్ని మనకు ఈ ముద్ర వల్ల అది ఉపయోగపడుతుందండి. హీట్ బాడీ అలా ఉండే వాళ్ళు ఇలాంటివి వేసుకుంటే మనకు ఆ హీట్ని శరీరంలో తగ్గించే విధంగా పనిచేస్తుందండి. అలాగే మనకు బాడీలో తేమ శాతాన్ని పెంచుతుంది. అంటే ఎక్కువగా స్కిన్ డ్రై అయిపోతుంటుంటుంది కదా, ఆ ఆ డ్రై అయిపోయే స్కిన్ని తేమగా చేస్తుంది. ఇంకా అసలు మొటిమలు అయితే రాకుండా మంచిగా క్లీన్గా చేసుకోవచ్చు మన ఫేస్. కఫం ఎక్కువగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఇది అసలు చేయకూడదండి, వాళ్ళకి ఇది పని చేయదు. ఈ ముద్రని రోజు చేసుకోండి. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇంకా బరువు పెరగాలనుకున్న వాళ్ళైనా సరే, తగ్గాలనుకున్నా కూడా ఈ ముద్ర వాళ్ళకి వీళ్ళకి ఎవరికైనా పనిచేస్తుంది. అంటే వాళ్ళ వెయిట్ని బట్టి ఎలా ఎంతసేపు అనేది ఉంటుంది, అలా చూసుకొని చేసుకోవాలి. స్కిన్ రిలేటెడ్వి తొలగించుకోవచ్చు. అందులో ఇప్పుడు డ్రై స్కిన్ వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటా. జాగ్రత్తగా చేసుకోండి. ఎలా చేయాలో మీకు ఒకసారి చేసి చూపిస్తానండి, సరిగ్గా చూడండి. ఇలా చిటికిన వేలు బొటన వేలు కలిపి పట్టుకొని మిగతా మూడు వేలని స్ట్రైట్గా పెట్టి ఎలాగ ఉంచాలండి. మోకాళ్ళ మీద పెట్టుకోవాలి రెండు చేతుల్ని. శ్వాస నిండుగా తీసుకొని నెమ్మదిగా వదులుతూ శ్వాస మీదే ధ్యాస పెడుతూ చేసుకుంటుండాలి. చిటికిన వేలు వచ్చి మనకు జలతత్వానికి, బ్రొటన వేలు వచ్చి అగ్నితత్వానికి చెప్తారు. ఈ రెండింటిని కలిపి ఉంచడం వల్ల హీటు మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వేరే ముద్రతో మళ్ళీ చూద్దాం. ఉంటానండి అందరికీ.